రాజమహేంద్రవరంలో తిరుమల విద్యా సంస్థల్లో ఈనాడు కేఎల్ డీమ్డ్ విశ్వవిద్యాలయం ఆధ్వర్యంలో విద్యార్థులకు దశ-దిశ సదస్సు నిర్వహించారు. ఇంటర్ తర్వాత ఉన్నత చదువులు, వివిధ కోర్సులపై నిపుణులు అవగాహన కల్పించారు. ఉత్తమ లక్ష్యం, ప్రణాళికతోనే విజయాలు సొంతం అవుతాయని కేఎల్ డీమ్డ్ విశ్వవిద్యాలయానికి చెందిన డైరెక్టర్ ఆఫ్ అడ్మిషన్స్ శ్రీనివాస్ చెప్పారు. ఇంటర్ పూర్తయిన తర్వాత భవిష్యత్తులో ఉన్నతమైన ఉద్యోగాలు సాధించేందుకు చేయాల్సిన కోర్సులపై విద్యార్థులు అవగాహన కలిగి ఉండాలని తిరుమల విద్యా సంస్థల అకాడమిక్ డైరెక్టర్ సతీష్ బాబు అన్నారు. ఈ సదస్సులో K L deemed varsity assistant director Murthy, Tirumala విద్యా సంస్థల ప్రిన్సిపల్ శ్రీహరి, వేల సంఖ్యలో విద్యార్థులు పాల్గొన్నారు.
ఈ ఈవెంట్ యొక్క ముఖ్య ఉద్దేశం ఇంటర్మీడియట్ తర్వాత ఏ కోర్సులు తీసుకోవాలి, ఇంటర్మీడియట్ తర్వాత ఏ యూనివర్సిటీ ఏ కాలేజ్ సెలెక్ట్ చేసుకోవాలి, ఎక్కడ ఇన్ఫ్రాస్ట్రక్చరు, ఎక్కడ ప్లేస్మెంట్స్, ఎక్కడ ఏవైతే ఉంటాయో అలాంటి చోట చదువుకుంటే పిల్లల భవిష్యత్తు ఎలా ఉంటుంది, ఇలాంటి ముఖ్య ముఖ్య ఉద్దేశమైన దశ దిశ అంటే ఏ డైరెక్షన్లో వెళ్ళాలి, ప్లేస్మెంట్స్ తెచ్చుకోవటం ముఖ్య ఉద్దేశం. ఇంజనీరింగ్ చదువుతారా, డిగ్రీ చదువుతారా, లేకపోతే ఏ కోర్స్ చదువుతారా అనేది వాళ్ళ ఇష్టం మీద, వాళ్ళ యొక్క ఇష్టపూర్వకంగా చదివితే ఎలా ఉంటుంది, ఏ కోర్స్ తీసుకుంటే బాగుంటుంది అనే దాని మీద పూర్తిగా అవగాహన ఈరోజు ఇక్కడ తిరుమల కాలేజీలో పిల్లలందరికీ అందుబాటులో వచ్చే విధంగా చేశాము. దానికి గాను ఈనాడు వారికి, అట్లాగే మా తిరుమల కాలేజీ మేనేజ్మెంట్ వారికి మరొకసారి ధన్యవాదాలు చెప్పుకుంటున్నాం.
ఈరోజు తిరుమల విద్యా సంస్థల కాతేరు ప్రాంగణంలో ఈనాడు మరియు కేఎల్యు వారు ఇద్దరు సంయుక్తంగా నిర్వహించిన దిశ దశ కార్యక్రమానికి చాలా ఉపయోగపడే ఇన్ఫర్మేషన్ ఇచ్చారండి. బోత్ ఈనాడు యూనిట్ మేనేజర్ శ్రీనివాస్ గారు, అలాగే కేఎల్యు డైరెక్టర్ ఆఫ్ అడ్మిషన్స్ శ్రీనివాస్ గారు కూడా పిల్లలకు ఉపయోగపడే ఇన్ఫర్మేషన్, వాళ్ళ భవిష్యత్తులో ఈ నాలుగేళ్ళు ఎలా ఉండాలి, ఎలా చదువుకోవాలి, ఏ విధంగా ఉంటే వాళ్ళ భవిష్యత్తు బాగుంటుంది అనే దాని మీద వాళ్ళు మంచి ఇన్ఫర్మేషన్ షేర్ చేయడం జరిగింది. పిల్లలు కూడా అది దాన్ని చాలా శ్రద్ధగా ఉపయోగించుకున్నారు. సుమారు థౌజండ్ ప్లస్ స్టూడెంట్స్ ఈ మీటింగ్కి హాజరవడం జరిగింది.